భగవద్బంధువులారా, ఋభువు నిదాఘుడికి బోధన చేస్తూ, నాన్నానే గురువుని నీకు బోధన పూర్తి అయ్యిందో లేదో చూచి తత్వము నీకు తెలిసిందో లేదో చెప్పడం కోసమే నేను వచ్చాను మళ్ళీ అంటూ చెప్పగానే మనకందరికీ సందేహం చెప్పుకున్నాం కదా, ఈ చెప్పేది మొదటే చెప్పచ్చు కదా అని చెప్పి. కానీ గురువులైన వాళ్ళు చేసే పని ఏమిటో తెలుసునా? ప్రజ్ఞానాయతే ఇహ గతోహం, నేను నీకు ప్రజ్ఞానము కలిగించడానికి, జ్ఞానమున్నది అది జ్ఞాపకం చేయడం కోసం మళ్ళీ బాగు చేయడం కోసం వచ్చాను. యాస్యామి పరమార్థత ఓదిత, నీకు పరమార్థాన్ని చెప్పాను కదా, ఇక నా మార్గాన్ని నేను పెడతాను అంటారు. గురువుగారికి లక్షణం చెప్తూ సమయ నియతయా సాధువృత్యా సమేతం. ఇప్పుడు కూడా చూడండి, చాలామంది తల్లులు తండ్రుల కంటే ముందు తల్లులకే ప్రేమలు చాలా ఎక్కువ అని అనుకుంటారు. అనుకుని పిల్లవాడికి ఆ తెలివితేటలు ఉన్నాయే లేదా చూడకుండా వాణ్ణి బలవంతాన్ని ఇంజనీరింగ్లోనో మెడిసిన్లోనో మరో దాంట్లో పెడతారు. పెడితే వాడికి దృష్టి ఉండదు. దృష్టి ఉండకుండా చదువుతాడు. చదివాడు అదృష్టమే, ఏదో 80-90% పాస్ అయి వస్తాడు. అయినా కానీ వాడు అక్కడ ఏం చేస్తున్నాడు? అక్షరగ్రహణం చేస్తున్నాడు. శాస్త్రములో ఉండే ప్రాథమిక సూత్రాలు చదువుతున్నాడు. కానీ దాని లోపల అంతరార్థము కానీ, అది ఎక్కడ ప్రయోగించాలో కానీ, ఎక్కడ అనువర్తిస్తాయో కానీ తెలిసేవాళ్ళు ఎంతమంది ఉంటారు? 100 మంది లోపల ముగ్గురో నలుగురో వచ్చి ఊరుకుంటారు. మరి ఏం జరుగుతోంది? అలాంటి సందర్భమే ఇక్కడ అన్నమాట. జ్ఞానం ఉంది మనవాడికి, అది ఎక్కడ అనువర్తించాలో తెలియదు. అనువర్తింపజేయడం కోసం గురువు మళ్ళీ వస్తాడు. అంచేతనే ఇంత చదువు చదివినా కూడా మళ్ళీ శిక్షణ ఇవ్వాల్సి ఉంటుంది వాళ్ళకి. అదనమాట జరిగింది. అలాంటి శిక్షణ ఇవ్వడం కోసం నేను వచ్చాను. సమయ నియతయా సాధువృత్యా సమేతం, సమయ నియతిని పాటిస్తూ వాడికి ఏ సందర్భంలో చెప్పినట్టయితే అది మనస్సుకు వెడుతుందో అప్పుడు చెప్పాలి. అలా కాకుండా ఎప్పుడు పడితే అప్పుడు చెప్తాన్ని కూర్చుంటే, చెప్పుకున్నాం కదా మనం అష్టావక్ర మహర్షి చరిత్ర, తండ్రి గారు వేదాన్ని చెప్పకూడని పద్ధతిలో చెప్పాడు. ఉదాహరణకి ఊళ్ళో వర్షం పడుతోందనుకోండి, వేదం చెప్పకూడదు. అలాగే ఎవళ్ళైనా ఇంటి లోపల జబ్బు చేసిన వాళ్ళు ఉంటారు, ఆ సమయంలో చెప్పడానికి వీల్లేదు. ఊళ్ళో ఏదో గొడవలుగా ఉంది, వేదం చెప్పకూడదు. పౌర్ణమి నాడు, చతుర్దశి నాడు, చవితి నాడు, నవమి, ఇలా తిథులు ఉంటాయి. ఆ తిథుల్లో అనధ్యయనం, కొత్తది చెప్పకూడదు, పాతవన్నీ చదువుకోవాలి. ఈ మహానుభావుడు ఏం చేస్తుండేవాడు?
12 ఏళ్లలో చెప్పేది 3 ఏళ్లలో చెప్పాలనే ఉద్దేశంతో ఎప్పుడు కూడా మన పిల్లల్ని అలాగే పంపిస్తాం. పొద్దున్న 7ంటికి పంపిస్తాం, వాడు రాత్రి 9ంటికి తిరిగి వస్తాడు. ఇక వాడు ఏం చదివాడో ఏం చూసుకోవడానికి కూడా ఉండదు. ఓహో రుబ్బి పారేయడం, దంచి పారేయడం వాడికి వీలు లేదు. కానీ పుస్తకాలన్నీ కూడా నీళ్ళల్లో పరేసి శుభ్రంగా కాచి ఆ కషాయం తాగించాలని కోరుకుంటారు కొంతమంది. అది అసంభవం కనుక చేయటం లేదంతే వచ్చిన గొడవ. ఇలా చేస్తే వాడికి ఏం పెడుతోంది అంటే కేవలము విషయం తెలవాలంటే వాటికి శీర్షికలు తెలుస్తున్నాయి, హెడ్డింగులు తెలుస్తున్నాయి, అంతే అంతే. ఈ పాఠం చెప్పిన నీ గురువు గారి పేరు ఏమిటని అడగండి, వాడికి పేరు కూడా తెలియదు. ఎందుకది అలాంటిది జరిగింది? అంచేత గురువు గారు ఏం చేస్తారు? సమయ నియతయా సాధువృత్యా సమేతం, సమయ నియతిని పాటిస్తూ శిష్యుడికి పాఠం చెప్తారు. అగస్త్యుల వారు ఉన్నారు. రాముడు దండకారణ్యం రాగానే కవచము, విల్లు, అమ్ముల పొదులు ఇవన్నీ కూడా ఇచ్చాడు, ఇంద్రుడిచ్చిన వాటన్నిటి నేను. దీంతో నువ్వు యుద్ధం చేయించవచ్చు అన్నాడు. ఆ చెప్పేదో ఆదిత్య హృదయం అప్పుడే చెప్పచ్చు కదా, ఏమయ్యా అవసరమైతే ఇది ఉంటుంది వాడుకో అని చెప్పచ్చు కదా పెద్ద మనిషి. చెప్పాలా? ఎప్పుడొచ్చాడు? రావణాసురుని చంపలేక అవస్థపడుతున్న సందర్భంలో వచ్చి చెప్పాడు. అలాగే సముద్రం దాటాలి అన్నాడు. సుగ్రీవుడికి తెలియదా నీరుడు వాళ్ళు అది బ్రిడ్జి కట్టగలరని చెప్పి మళ్ళీ ఎవడో దారిపోయే దాన వచ్చి చెప్పాలా అంటే ఇది ఎందుకని? గురువు ఎప్పుడూ కూడా అన్నీ ఒక్కసారి చెప్పడు. ఏ అవసరం ఉన్నప్పుడు అది చెప్పగానే ఆ విషయం గుర్తొస్తుంది. ముందే అన్నీ చెప్పామనుకోండి, చెప్పాడులే పెద్ద పట్టింపు ఉంది దీనికి అని అవతల పారేస్తాం మనమంతా. అందుకని చెప్పాడు, ఋభువు నిదాగుడికి చెప్పాడు.